మన కొడుకులు నాదా కొడుకులన్నా లేరు నాదా, కొడుకులు కావాలి బిడ్డలు కావాలి. ఈ గొడ్డు పేరు పాడవడా, గొడ్డు నింద ఎన్నేళ్ళు పోతావయ్యా.
అరే రే రే, ఎందుకొరకు చిన్న వేనవే బామా నీలవతి దేవుని ఒక్క మాటడి ఉన్నాడు. నీ కడుపులున్న సొదంత నా కాళ్ళ కాడ వలక వట్టివా బామా. నీలవతి దేవి, నేను ఇన్ని రోజులు బట్టి అనుకున్నానమ్మా, కుండల్లో ఉండే ఆడదానికి ఎవరందిరా సూడు తెచ్చేదా, తవ్విడు తెచ్చేదా, ఐదు తెచ్చేదా, పది తెచ్చేదా, దానికి ఎవరంది తెచ్చ తింటది, సత్యం ఉండవు వస్తుంది అనుకున్నా. ఆడదాని కడుపులకి ఎన్ని బాధలకి ఇన్ని లక్షలు ఉంటాయని నాకు తెలవకపాయనే బాబు. ఇవాళ ఒంట్ల రక్తం ఉన్నది, ఇంట్లో రూపాలు ఉన్నాయని మురోరాది. ఒంట్ల రక్తం ఎల్లకాలం పని అయ్యేది, ఇంట్లో రూపాయలు ఎల్లకాలం పని అయ్యాయ్యా. భగవంతుడాన నాలుగు రోగాలు తయారయ్యి మనం కాలం చేసినాడు. ఎత్తుకపోవడానికి లంగో దొంగో ఒక్క కొడుకుండాలి, ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉండాలి. లంగో దొంగ ఒక్క కొడుకు ఎందుకంటే వాడు అరుచుకున్నా అరుచుకోకున్నా, పెట్టినా పెట్టకున్నా ఎవరి కొడుకు అంటే పలానోళ్ళ కొడుకు మన కొడుకుతోటి తీగ వాడుతుంది, మన కొడుకుతోటి మన వంశం ఉద్ధరిస్తుంది, మన కొడుకుతోటి గోత్రం ఉద్ధరిస్తుంది. మన కొడుకుతోటి మన తీగ వార్తగా బాబా. పిల్లల కన్నోళ్ళ చచ్చిపోతే వీళ్ళు ఎవరు పిల్లలు అంటే కీర్తి చక్రవర్తి మహారాజు పిల్లలు, నీలావతి దేవి పిల్లలు అంటారు. పిల్లలు కనుకుంటే సత్యమల్లా చేసేటోళ్ళు ఎవరు? మన పేరు అమ్ముడు అయిందా, మన ఊరు అమ్ముడు అయిందా? మనం ఎప్పటికైనా కొడుకులా గనాల బిడ్డలా గనాలంటివా బామా. భగవంతునికి న్యాయం ఉండదమ్మా, అందరినీ ఒక్క తీరుగా చూడడా భగవంతుడు. అన్నం ఇచ్చిన కాడ పిల్లలు ఏడు, పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఏడు, ఆడోళ్ళని ఇచ్చిన కాడ మొగోళ్ళని ఏడు, మొగోళ్ళని ఇచ్చిన కాడ ఆడోళ్ళని ఏడు. భార్యను తీసుకుపోయి భగవంతుడు భర్తని ఏడిపిస్తాడు, భర్తను తీసుకుపోయి భార్యని ఏడిపిస్తాడు, తల్లిదండ్రిని తీసుకుపోయి పిల్లలు ఏడిపిస్తాడు, పిల్లలు తీసుకుపోయి తల్లిదండ్రిని ఏడిపిస్తాడు. అందరినీ ఒక తీరుగా చూడడా భగవంతుడు. కొడుకుల బలం బిడ్డల బలం ఏంగా నువ్వు వద్దన్నవా నేనద్దన్ననా? భగవంతుడు ఏని ఫలానికి నువ్వేం చేస్తావు నేనేం చేస్తావమ్మా? కొడుకులో కొడుకులంట కొడుకులో కొడుకులంట. బామరావే నీలవాది కొడుకులో కొడుకులో బిడ్డలో బిడ్డలంటే అవి అంగట్ల దొరికే ఆట బొమ్మలు భయపడితే పదివేలు పెట్టకాడ ఇరవై వేలు పెట్టి కొనుకొచ్చి నీ చేతిలో పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా, నన్ను బాబాని పిలుస్తారా? అవి అంగట్ల పెట్టే అంగట్ల దొరికే ఆట బొమ్మ కొడుకు పదివేలు పెట్టకాడ ఇరవై వేలు పెట్టి కొనుకొచ్చి నీ చేతిలో పెడితే నిన్ను అమ్మని పిలుస్తారా, నన్ను బాబాని పిలుస్తారా? భగవంతుడు అనటోడు సంతానం ఇయ్యాలి, మన కడుపు వండాలి, మన కోరిక నెరవేరాలి. కొడుకులు బిడ్డలు లేని వాళ్ళు మనలాంటి వాళ్ళు గుడ్డు వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ ప్రపంచంలో. రేపటి కల్లా ఉడివై కా ఉడి వాళ్ళ కాలం చేసినాడు. మన ఎన్ని తిన్న ఎత్తుకుపోతారు, బంగారం తిన్న వాళ్ళు బయట వారేస్తారమ్మా. పైస పదార్థం తిన్న వాళ్ళు ప్రజలే మన కన్న పిల్లలు అనుకున్నామే బాబు. ఈ పట్నం మీద ప్రజలే మన కొడుకులు, పట్నం మీద ప్రజలే మన బిడ్డలు అనుకుందాం.
అయ్యో నాదా, పట్నం మీద ప్రజలే కొడుకులు, పట్నం మీద ప్రజలే బిడ్డలు అన్నావు. పట్నం మీద ప్రజలు కొడుకులు ఎట్లయితారు నాదా? పట్నం మీద ప్రజలు బిడ్డలు ఎట్లయితారయ్యా? గుడ్డైన గూనైనా తన కడుపు తనగా వండాలని అంటారయ్యా. అక్క కొడుకులు అక్కడికి రారు, సెల్లె బిడ్డలు చేతికి రారు, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డ మైల కావన్నయ్యా. పండ్ల చెట్టు కింది పది మంది వస్తారు కానీ ముండ్ల చెట్టు కిందికి ఎవరన్నా వస్తారా నాదా? రేపు రేపటికల్లా భార్య భర్తలు కలిసి బాట ప్రయాణం చేస్తున్నాడు. నీకు తెలిసిన వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళు ఎదురుగా వచ్చి, అయ్యా ఓ కీర్తి చక్రవర్తి రాజా, నువ్వే పాడినా పాంచనమని ఎవరు అడగరు నాదా? నీ గర్భసాన కొడుకులు బిడ్డలు ఎంతమంది అని ఏ తల్లైనా అడుగుతుంది, ఏ తండ్రి అయినా అడుగుతాడయ్యా. అప్పుడు అడిగినప్పుడు ఒక నాలుగు మూడు సంబంధం అవుతుంది. లేని కొడుకుల పేరు పేరెట్లా చెప్పుతాము నాదా? లేని బిడ్డల పేరు మనం పేరెట్లా చెప్పుదామయ్యా? ఓ అరవై ఏళ్ళకి ఇచ్చున్నావు, డెబ్బై ఏళ్ళకు తచ్చుకొత్తాను. మనం కొడుకులు కనాలి, కోరికలు తీరాలి, బిడ్డలు కనాల, భ్రమలు తీరాలి. నాదా మనం భగవంతుడు పూజలకు పోదాం. భగవంతుడు పూజలు చేస్తే భగవంతుడు నవచ్చు మనకు అటువంటి కొడుకు ఫలము బిడ్డ ఫలము ఓడిగడతాడు కావచ్చు. ఏ దేవుడున్న వచ్చి ఫలమిత్తనమో బతికింటికి వద్దాము, లేకపోతే అంటే మన ప్రాణం తీసుకుందాం. నువ్వు ఇక్కడ ఉండు నాదనడు తడివిడి తడివిడి స్నానం చేసి తయారయ్యి నీ వేడికి అత్తనయ్యా అన్నదా భర్తను ఆ చోడ ఉంచి ధన ధరడు ఇళ్ళకి వచ్చింది. రామ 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 దేవయ్య మానబావో, రామ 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 దేవయ్య మానబావా, పెళ్ళిళ్ళు సల్లిల్లు కోల ఉన్నదమ్మా. అమ్మ తడివి ఏడుతానమైనా ప్రాణమల్ల చేసినది. అరే తడిబిడి తడిబిడి స్నానం చేసి తడ వస్త్రం విడిచి పడ వస్త్రం కట్టుకున్నదమ్మ. తడ వస్త్రం విడిచి పడ వస్త్రం కట్టుకోని కూసు మరేకలు గుత్తంగా నడుకొని మందాల పట్టు చీరే మడల మీరే కట్టుకొని అమ్మ అల్లల్లు పుల్లల్లు ఆ గొప్ప సౌరాలు పుల్ల మల్లైనా తీసించి పెట్టినది. తయారైన తల్లి సంబరపడకుండా చెక్కి పెగి భర్త వేడికి వస్తానమ్మ. అమ్మ భర్తున్న వేడికైనా బాణమంత ఉన్నదమ్మా. అలలలలలల.
భార్య అంటే ఇట్లుండాలి. ఇవాళ నిన్న మొన్న శీనో పోదాం రా అంటే మోకాళ్ళ కాడి తాళ్ళ వెనక పోయిన చీర కట్టుకుంటివి. ఇవాళ నువ్వు స్టైల్గా తయారైనవే, నువ్వు స్టైల్గా తయారైనవు,
ఏంటిది నువ్వు స్టైలా? నువ్వు స్టైల్ అంటే
చాలా అందంగా ఉన్నావా అని
చాలా అందంగా అంటే
కొత్త కనబడతాను అని
కొత్తగా అంటే
నున్నగా ప్రేమ సాధుల పండుగ రోజు తయారైన చూడు, గట్ల తయారైన ఇవాళ ఆరోగ్యం ఎట్లా మనం పోసిన ఇవాళ ఏం చేస్తావు?
ఓహో మాస్టర్కి నల్లమకపోడా. నువ్వు స్టైల్ అట నా స్టైల్ అట అందంగా అట కొత్తగా అట మంచిగా అట ఇవన్నీ ఉంటాయా? ఊరికే సప్పుడేకి వాళ్ళ స్టైల్ గా తయారైనవి అంటే ఒడిచిపోయి లెక్క.
తేవయ్య తేవయ్య అంటే ఏ దేవయ్య ఇది రోజు కట్టుకున్న సీరే కట్టుకున్న వరకు, వేసుకున్న బ్లౌజ్ వేసుకున్న వరకు మోకాళ్ళ కాడి మూత పట్టి వచ్చే మా అమ్మగారింటి వెనక్కి ఇదే సిరా, మా అక్క మా అక్కేల నుండి వెనక్కి ఇదే సిరా, కిరణ్ షాపింగ్ చేసిన ఇదే సిరా. మహిళా సంఘం గ్రూపుల లీడర్ అయితే మహిళా సంఘం గ్రూప్ తీసుకుని బ్యాంక్ కాడికి వెళ్ళిన ఇదే సీరే ఉన్న వరకు మందనా సౌతులు పెర్రబెట్టబట్టే.
ఏమని?
ఏది పిల్ల ఎప్పుడు చూసినా ఒక్కటే సారి మీద ఉంటావా, ఎప్పుడు చూసినా ఒక్కటే బ్లౌజ్ మీద ఉంటావా, నీ మొగటిని తీసుకొని ఎక్కడ సిటీకి వెళ్ళనే వెళ్ళడా, ఎలాంటి సెలక్షన్ సార్ తీసుకొనే తీసుకోడా, ఎలాంటి సెలక్షన్ బ్లౌజ్ తీసుకొనే తీసుకోడా అని మంది పేర్లు పెట్టబట్టే. అయ్యో పాపం పాడవాడ మందిని చూడవుతున్నావు ఆ చక్కదనమైనా, ఇంట్లో మొగను పాడుకావు చూడవుతున్నావు ఈ చక్కదనమా అని
మాటలు మించిపోతేనే అమ్మ బాడకాయవాడే ఒళ్ళు వలగాలి ఒక్కలు కావాలి. ఆహా లాగం దొబ్బిరవు.
పోయ్యా బాడుకావంటే బాధపడతారా?
ఓ
కాదయ్యా, బాడుకావంటే పరకాల కాడ పెద్ద సేటు కొడుకు అన్నట్టు.
నేనా పరకాల కాడ పెద్ద సేటు కొడుకునా?
ఆ
అయితే అంత పేరు వస్తుందా నాకు?
అంత పేరు రేగొండ మండలానికే పెద్ద సేటు కొడుకు అవుతావు. లేదా రేగొండ మండలం మండలానికే పెద్ద సేటు కొడుకు.
అత్తనా?
ఆ
అయ్యో సరే, ఇప్పటి కాడికి వెళ్ళి ఇంకోటి ఎక్కువ అట్లా అట్లా వింటే ఎన్ని ఏళ్ళు బతుకుతారు?
అట్లా వెళ్తే నూరేళ్ళు బతుకుతావయ్యా.
రెండు వందల ఏళ్ళు బతకాలి. మరి బాడకావు ఇటు రారా అటు ఓరా లంచ కొడకాని పిలువు. రెండు వందల ఏళ్ళు బతకాలి నేను.
ఆ మండలం పోయి ఇక భూపాలపల్లి జిల్లాకే అవుతావు ఇక, పెద్ద పేరు వస్తుంది నీది ఇక.
నేను
దానికి ఏమన్నా పని కవిరిచిన కర్య పని ఉన్నట్టున్నదా అది?
ఎవరు నేనా? కాదమ్మా, దేవుడు అందరిని ఒక రకంగా పెడతాడు అనమ్మా. నిన్ను పెట్టేదిరాక నిన్ను పెట్టిండు, నన్ను పెట్టేదిరాక నన్ను పెట్టిండు. ఆ దేవుని గుద్దల మన్ను పోయ్యా,
గుల్లె గుల్లె గుల్లె.
ఆ ఆ దేవుని గుళ్ళె మన్ను పోయ్యా. ఈ కాలు రెక్కలన్నీ కర్రే పెట్టి ఈ ముఖం ఎర్రగా పెట్టద్దా? దేవుడు తప్పు సొమ్ము చూసిండు కానీ కాదమ్మా.
ఓ దాసి, కారెక్కలు ఎర్ర పెట్టి ముఖం కారెక్కలు కర్ర పెట్టి ముఖం ఎర్ర పెడితే కోతి కోతి రూపు అంటారు కాదే
ఓ ఓహో, కోతి ముఖం అంటారా అన్న?
అని కాదే బావను.
అయ్యో బావా, సరే బావా అని మర్చిపోయినా కానీ అవ్వా దొరసాని.
అయితే ఇప్పుడు ఏమన్నావు అయ్యా?
ఆ
అయితే ఆడళ్ళకు పెళ్లి చేసుకోకుండా మేము సచ్చదాకా ఉండాలి, ఏం మాట్లాడుతానే గవ్వెన మాటలు అంటావు.
అంతే.
ఇప్పుడంత సీన్ లేదండి. ఆడళ్ళకు పెళ్లి చేసుకోకున్న భయం సచ్చదాకా ఒక్కప్పుడు ఉండే, పాత ప్రభుత్వం ఉన్నప్పుడు ఉండే. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, మీ మొగోళ్ళదేమో అర్థలేదు. ఆ తినమంట తినాల, పంట వంటల పండు వంట వంటలుగా పొద్దున ఏడు గంటలకు బెడ్ మీద బెడ్గా తీసుకొచ్చి చేతికి వంట చేతికి ఇయ్యాలి.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు కొట్టిన పడ్డం, తిట్టిన పడ్డం. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు, కొత్త ప్రభుత్వం వచ్చింది. ఒక్క మాట ఉన్నదంటే చాలు ఆధార్ కార్డు సైన్ బ్యాగ్ల వారసులు పోయి బస్సులు కూర్చున్నట్టయితే మమ్మల్ని టిక్కెట్ అడిగే మానవుడు లేడు. మీరు పైసలు ఇవ్వాలి, టిక్కెట్ తీసుకోవాలి, బొంగులు పట్టుకొని నిల్చో నిల్చోవాలి. మా దగ్గర ఒక ఆధార్ కార్డు ఆధార్ కార్డు చూపెట్టిందంటే చాలు మంచి సీటు పైన కూర్చోవచ్చు.
అంతే.
ఓ మరి నిలబడు,
మీరు నిలబడే
బొంగులు పట్టు
మేము కూర్చుండు లేదు.
మీదేం నడవకుండా అయింది.
బొంగులు పట్టుకో నువ్వు కూడా ఇక.
ఇక
సరే, ఇల్లు అప్పుడు ఎవరిదో ఒకరు నడవాలి. మరి నీ మాట నేను వింటున్నాను మొగోడు అనుకుంటే నా మాట నువ్వు వింటావా అని ఆడి అనుకుంటే పిండి ఎక్కువైన రుచోలే సంసారం ఇచ్చకపోతే. ఎందుకు అంటే గతి లేని సంసారం చేయవచ్చు కానీ సతిగలవని సంసారం చేయరాదు. గతి లేని సంసారం చేయవచ్చు కానీ శుతిగలవని సంసారం చేయరాదన్నారు. రావే బాబా దేవతల పూజ పోదామని.
సతి పురుషులు ఏకాస్తలాయి భార్య భర్తలు బండిలోన కొలువు తీరి భగవంతుని పూజలకైనా సంబరపడకుండా పూజలు తగిన పూల మాలలు పట్టుకోని భగవంతుని పూజలకైనా ఎట్లా పోతున్నారు? ఆగో సంబరపడకుండా సంతోషపడకుంటానమ్మా. సైరో మేడారము జాతర ఈ కొండ కోనలో తిరబోతున్న పూజే నాయనా. సైరో మేడారము జాతర ఈ కొండ కోనలో విరబోతున్న పూజే నాయనా. భార్య భర్తలైతన భార్య భర్తలు వాళ్ళు కూడా బయలు వెళ్ళనే. అరే వాడాలు ఎలా వడ్డనా భార్య భర్తలు వారి మేడలు దాటా వడ్డనా. ఊరంటూ వాయా వడ్డనా భార్య భర్తలు ఊరి తోటాలెల్లా వడ్డనే. ఎకరాని కొండాలైతనా సాటి పురుషులు ఎక్కి కూడా పోతా ఉన్నారా. తెల్లగున్న రౌతూలైతనా భార్య భర్తలు దేవుడాని మొక్క వడ్డనే.
అత్తూన పడివిలకెళ్ళి భార్య భర్తలు పొడి దేవుతుల పూయలు ఎత్తులు కొల్లారికి బల్ల కడుతున్నారు. మురుగని గుండం లేదు, మొక్క దేవుడు లేకపాయనమ్మ. అమ్మా ఢిల్లీ దాకా నోబాటన భార్య భర్తలు ఢిల్లు సమ్మ వెత్తావట్టనే. కాసుదాకా నోమావట్టన ఆ భార్య భర్తలు కయముద్ద గలపావట్టనా. అత్తూన పడవలకెళ్ళి భార్య భర్తలు మునుగన గుండము లేదు, మొక్కలు దేవుడు ఏడు చెయ్యని పూయలు లేవు. అచ్చగళ్ళకు బుచ్చగళ్ళకు జోగులకు సన్యాసులకు అరదేశికి పరదేశికి దానాలు పెడుతుర్రు, ధర్మాలు పెడుతుర్రు. అమ్మా ఎదురుగా అమ్మా ఎదురుగా భార్య భర్తలు దీవగా దిగా పట్టనా. ఒక యానాడైతేరా వాళ్ళు పోతాయున్నారు, అత్త కొంత దూరమే వాళ్ళు వస్తాయున్నారు. ఆ వాళ్ళు వచ్చేతో వల్ల అక్కడేమి ఉన్నది. ఎర్ర ఎర్రని గుల్లూరా యమలవాడ గుల్లే, యమలవాడ గుల్లానే వాళ్ళకల్లా ఊరు లేచిపోయింది పాడబడ్డ పరమేశ్వరుని ఆలం. ఈ ఎర్ర ఎర్రని గుడి యమలవాడ గుడి కనబడదన్నమ్మ. అమ్మా గుడి ఉన్న బేటికి వాళ్ళనే వస్తారు. అప్పుడు మాత్రం అనగా భార్య భర్తలు పూజకు తగిన పూలమాలలు పట్టుకుని రగలను పాడబడ్డ పరమేశ్వరుని ఆలం బేటికి వచ్చిండ్రు.
అరే
ఆ గుళ్ళ చూడబోతే పిట్టలకు పిక్కల మట్టి, కాకులకు కాళ్ళ మట్టి ఉన్నది.
ఆ ఆ
ముత్యాల పరడకొంగు తీసి గుడి లోపల కసుపు తీసి బయట వార పోసి
ఆ
గుడి వంత వలక వచ్చి రంగ వెళ్ళి ముగ్గులు సింగ వెళ్ళి ముగ్గులేసిండ్రు. నిలువటద్దాలు పెట్టి నిత్యమాకురులు దాపెనమ్మ. పందు మండారి పరవోసి ఎదురు బండారి ఎదురు పోసి గుడి లోపల పడిపోయిన లింగాలు లేవనెత్తి పూలు పుష్పాలు వేసుకుంటా అభిషేకో ప్రియ శంకర, అభిషేకో ప్రియ శంకర, లంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద ప్రియ భోజన. సర్వడి నీళ్ల గురించి సంతోషపడే బోలా శంకరుడివి తండ్రి. అన్న ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇయ్యవయ్యా, పిల్లలున్న వారికి అన్నం ఎందుకు ఇయ్యవు తండ్రి? నారు వస్తోడు నీరు వత్తడు, నీరు వస్తోడే నారు వత్తడు, కోటరిచ్చటోడే వాటరిత్తడు, వాటరిచ్చోడే స్టప్పు ఓడిత్తడాడ. ఓ తండ్రి, అన్ని దేవతల పూజలు చేసి గుడి వేడిగా చీగుళ్ళ పూజలు ఎత్తున్నావు తండ్రి. మాకు కొడుకుల బిడ్డల ఫలమిత్తనం ఈ గుడికాడికి వెళ్ళి ఇంటికి పోతావు, లేకపోతే ఇదే గుళ్ళ మా ప్రాణం తీసుకుంటావా అని పదెళ్ళ పబ్బది బట్టి ఐదేళ్ల హారతి బట్టి కర్మపులో కమ్ముక పైన ఏడుకొండలెంకన్నా ఆ గంగనీటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. కొండ వీణ కొండలున్నాయి ఏడు కొండల గల్లవాడా, ఏ కొండల నీ ఉన్నావో నీ కొండలమే ఉన్నావు. తిరుపతిలో వెలిసిన దేవా తిరుపతి వెంకన్నా, అయ్యో గంగనెటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. వలపాల వలివెలి మంగు దాపాల పద్మల దేవి, కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులా నువ్వు ఇస్తావయ్యా. యమలవాడలో వెలిసిన దేవా యమలాడ రాజన్న, అయ్యో గంగనటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. ఎర్ర ఎర్రని లెక్కి యమునవాడకు చేరుకున్నాము. గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినము. గుండమూల స్నానం వేసి నీ గుడిలో పూజ కట్టినము. లింగాన కానుకలేసి స్తంభాన కోడబొక్కులు. కొండగట్టులో వెలిసిన దేవా కొండగట్టు అంజన్నా. అయ్యో గంగనేటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. అరే గుడి చుట్టూ కోతులయ్యా, గుడి ముందు భక్తులయ్యా. కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులా నువ్వు ఓడిగడతావు. కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులా నువ్వు ఓడిగడతావు. ఐలవోనిలో వెలిసిన దేవా ఐలోని మల్లన్న. అయ్యో గంగనెటిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. అరే నీకుండా బోనమయ్యా నీ గండా దీపము తండ్రి. కోరుకున్న వాళ్లకు తండ్రి కొడుకులా నువ్వు ఓడిగడతావు. గౌరవెల్లిలో వెలిసిన దేవా గౌరెల్లి మల్లన్న. అయ్యో గంగరెడ్డిలో పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా. తండ్రి అయ్యో గంగరేను చెట్టు నీది బంగారు తొట్టేలయ్యా.
బంగారు తొట్టాలయ్యా,
సుదుమాను గుడ్డు నీది సుకల పర్వతమయ్యా.
ఉదయాను గుండు నీది సుఖ పర్వతమయ్యా,
ఎర్ర గొర్రె పాలు నీ ఎన్నతోటి బోనాలయ్యా.
ఎర్రగొర్రె పాలు నీది ఎన్నతోటి బోనాలయ్యా,
కురుమ గొర్రె పాలు నీ గుండెతోటి బోనాలయ్యా.
కురుమగొర్రె పాలు నీ గుండతోటి బోనాలయ్యా,
కురుమ గొర్రె పాలు నీ గుండెతోటి బోనాలయ్యా.
కురుమగొర్రె పాలు నీ గుండతోటి బోనాలయ్యా.
మేడారములో వెలిసిన దేవా సమ్మవ్వ సారవ్వా. అయ్యో గంగనెడ్లో పూసిన పువ్వా పువ్వా ఓ గన్నేరు పువ్వా.
మేడారంలో వెలిసే సారమ్మ.
సంభవ సారమ్మా ఎక్కడున్నావు తల్లి దేవత? అబ్బా నీ వాంఛ దేవుడా, కరెంట్ వెళ్తుంది దేవుడా.
కనువిల్లో పూసిన పువ్వా ఘనమైన పువ్వా గన్నేరు పువ్వా.
ములుగు జిల్లా నీది తల్లి, తాడవాయి మండలం అమ్మ.
జిల్లా అడవాయి మండలమ్మ.
పెద్ద బిడ్డ సారాలమ్మ, చిన్న బిడ్డ నాగులమ్మ.
బిడ్డ తారాలమ్మ, చిన్న బిడ్డ నామూలమ్మ.
ములుక చెట్టు వనమూలాట, మూడు ముళ్ళ సీరేలాట,
మూడు ముళ్ళ సీరియలాట,
జారు జారు బండాలాట, జంపన్న వాగుల తల్లి.
బండారాట,
ఎత్తు బెల్లాలు నీ ఎదురు ఏటాలే తల్లి.
ఎత్తు వెళ్ళాలని ఎదురు వెళ్ళాలే తల్లి.
భగవంతు ఎక్కడ ఉన్నావు తండ్రి? రాయేశ్వర గుళ్ళల్లో నిలిచినవా తండ్రి? రెండు హస్తాలు కోసం కాడగట్టుకొని ఎంత ముద్దు అటువంటి ఎంత ముద్దు కొలవాడు ఉన్నావు తండ్రి. ఎక్కడ ఉన్నావు తండ్రి? అవి అటువంటి ఒక్క అన్ని దేవుతులు పూయలు వేసి నీ గుడి బీడికి వచ్చి నీ గుళ్ళ పూయలు ఎత్తున్నామని అగో అటువంటి రామ రామని రాముడు పూయలు ఎత్తంది. శివ శివని శివ శివుని దేవుడు అటువంటి శివుని పూయలు ఎత్తందమ్మ.